Good afternoon friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా అక్క కాంచి పార్సల్ వచ్చింది. మా అక్క అంటే మా చూనక్క, చిక్కపల్లి నుంచి పార్సల్ పంపించింది. ఏం పంపించిందో చూద్దామా? వావ్, ఏం పంపించిందో చెప్పండి, గెస్ చేయండి. ఒక్కటే నిమ్మ చెట్టు ఉందండి, ఏమన్నా కాపు కాస్తుంది తెలుసా? ఒక చెట్టువే చూడండి ఇవన్నీ. నాన్న పంపించింది, నాకు పంపించింది. ఇంతగానో పంపించింది చూడండి, సూపర్. మా చెల్లి పచ్చడి పెట్టుకుంటుందని పంపించిందండి నాకు. అక్క అంత దూరం నుంచి ఎందుకు పంపిస్తున్నావే, అమ్ముకోవచ్చు కదా అంటే, ఎందుకు అమ్ముకుంటా నేను, మీ అందరు ఉండగా మీకు ఇస్తాను అని చెప్పేసి మాకు పంపించింది. ఒక్క చెట్టు ఇంత పెద్దగా ఇన్ని కాయలు కాస్తుంది అనుకోలేదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఎప్పుడు తెచ్చుకున్నా మేము కొనుక్కొచ్చుకుంటాము. మొన్నసారేమో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఒక 20 కాయలు పెట్టిండే. ఈసారి మా అక్క మా ఇంటివి, మా అక్క వాళ్ళ ఇంటివి పంపించింది. 5, 10, 15, 20. మీకు హ్యాపీయా? నాకైతే ఫుల్ హ్యాపీ. 25, 25, 30. పండ్లు పండ్లు తీసి పెడుతున్నానండి. 30, 35, 35, 40. తిన్నారా ఫ్రెండ్స్ మీరు? ఏం తిన్నారు? 45, 50 కాయలు పండ్లు ఉన్నాయండి. 50 పెట్టుకుంటాను చట్నీకి, మస్తు అవుతుంది నాకు. యా, నేనైతే పొద్దున్న రొట్టె చేసిన ఫ్రెండ్స్, రొట్టె పాలక్ పన్నీర్ చేసిన. మా కూతురు వచ్చినప్పుడు అప్పుడు వచ్చిండే, రాఖీ పండగ ఉంటానని చెప్పి వారం రోజులు వచ్చిండే. అయితే ఏమో పని ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది. ఆమె వచ్చినప్పుడు తెచ్చింది పన్నీర్. లేకపోతే మేము పన్నీర్ తెచ్చుకోములేండి, నార్మల్గా కూరగాయలే తెచ్చుకుంటాము. అప్పుడు మా పాప నాన్ వెజ్ తినదనమాట. అమ్మ పన్నీర్ కర్రీ తెప్పి అంటే తెప్పించింది అనమాట.
50 కాయలు అయినాయండి. ఇవి ఉన్నాయి, ఇవి ఎన్ని ఉన్నాయో, ఎంతైతే పెద్దగా ఉన్నాయి చూడండి, మస్తు పెద్దగా ఉన్నాయి. ఇవి ఇంకా పెద్దగా అవుతున్నాయి, మేము అప్పుడే తెంపేస్తుంది. అంటే మంది తెంపుకోబోతున్నారంట, అందుకోసం అని తెంపేస్తుంది మా అక్క. అది మన అక్క చెల్లెళ్ళు పంపించినంటే సంతోషమే ఏర్పాటు ఉంటుంది కదా. అబ్బా ఎంత మంచి వాసన వస్తుందో. 6, 10, 11, 15, 20, 25, 30, 35, 40, 45, 50. ఆ పండ్లు ఒక 50 అయినాయి, ఇవి ఒక 100 ఉన్నాయండి. మొత్తం 150 కాయలు పంపించింది మా అక్క. ఒక్క చెట్టు కాయలే. మా నాన్న కొంత పంపించింది, నాకు 150 పంపించింది. 20, 25, 30, 35, 40, 45, 150 కాయలు పంపించింది. నాకు మళ్ళీ చెప్పింది, సగం కాయలు 100 కాయలు పెట్టుకో చట్నీ, మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టుకో, ఏమైనా కూరగాయలు దానిలో చిత్రాన్నానికి దానికి దీనికి వస్తాయని. నిమ్మకాయ రసం పిండుకొని పెట్టుకుంటే కూడా, అయినా ఫ్రిడ్జ్లో పెడితే బాగానే వస్తాయండి, 3 నెలల వరకైనా వస్తాయి కదా నిమ్మకాయలు. మా నాన్న వాళ్ళ ఇక్కడ నిన్న లక్ష్మక్క అంటే గుర్తుకొచ్చింది. మా నాన్న వాళ్ళ ఇక్కడ ఫుల్ కరివేపాకు చెట్లు ఉన్నాయి, ఒకటి తెచ్చేసుకుంటా. అదే అక్క అన్నది, ప్లేస్ మస్తుంది కదా అన్న, ఒకటి కరివేపాకు చెట్టు పెట్టుకో అని అన్నది. కానీ కిరాయి ఇండ్లు కదా అక్క, ఎప్పుడు కాల్ చేస్తామో తెలియదు కదా. మనం కాల్ చేయకుండా ఉండాలి, కానీ పరిస్థితులు చెప్పలేం కదా. మంచిగా ఉన్న వాళ్ళ దాంట్లో కూడా ఎవరైనా ఏలు పెట్టవచ్చు. వాళ్ళు రెంట్ కడితే ఏమనర్లే, కానీ ఓనర్స్ ఇక్కడ కూడా ఉన్నారు. ఏదో ఊరంట, విలేకర్ కాలనీ ఇది. ఎంత మంచి వాసన వస్తుందో నిమ్మకాయ చేస్తుంది. నిమ్మకాయ చట్నీ అంటే చాలా ఇష్టం నాకు. చట్నీల కల్లా ఇష్టం నిమ్మకాయ చట్నీ. కాకపోతే గ్యాస్ ఫామ్ వచ్చింది.
ఎంత గుమగుమా అంటుందో. మా ఇంట్లో కూడా ఒక నిమ్మ చెట్టు ఉంది. నేను కట్ చేద్దాం అనుకున్నా కానీ ఎవరు చెప్పిండ్రు ఉంచుకో అన్నది అక్క. ఉంచుకుంటా, లక్ష్మక్కనే అన్నది, ఉంచుకో అన్న అన్నది. మధ్యాహ్నానికి కూడా అదే కర్రీ సరిపోతుందండి, పాలక్ పన్నీర్ కర్రీ సరిపోతుంది. అన్నం ఒకటి చేసుకుంటే అయిపోతుంది. పొద్దున మార్నింగ్ రొట్టెలు చేశాను, రొట్టెలు పాలక్ పన్నీర్ చేశాను. పొద్దున లైవ్ పెట్టాను, లైవ్ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి వీడియో పెట్టానండి, ఆ పొయ్యి వీడియో చూడండి. యాక్టింగ్ జోక్స్ అండి నా కంటెంట్. మా ఊళ్ళో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? తెలియకపోతే అడగండి. మా ఊళ్ళో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? నిమ్మకాయలనే అంటారు. మీ ఊళ్ళో ఏమంటారు? మా ఊళ్ళో నిమ్మకాయలు నిమ్మకాయలే అంటారు. మీ వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? నేను జోక్ లేదా? అలాగా నేను జోక్ చేస్తున్నా. పండు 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 నిమ్మ పండు, మా అక్క పంపిన పండు. పండు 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 నిమ్మ పండు, మా అక్క పంపిన పండు. నిమ్మ పండు నిమ్మ పండు నిమ్మ పండు నిమ్మ పండు. నిమ్మకాయలతో ఇంకా ఏం చేయొచ్చు చెప్పండి? ఎవరు? ఏడా ఏడా? మాది కాదు, మాది ఇల్లు అసలు.